సీఎం ను కలిశారు రోహిత్ వేముల తల్లి రాధిక. రోహిత్ కేసులో న్యాయం చేయాలంటూ సీఎం కు విజ్ఞప్తి చేశారు ఆమె. సీఎం రేవంత్ ను కలిసి విజ్ఞప్తి చేశారు రోహిత్ తల్లి. కేసును రీఓపెన్ చేశామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. సమగ్రంగా కేసు దర్యాప్తు చేయాలని కోరారు రోహిత్ తల్లి రాధిక. రోహిత్ తల్లి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కేసు రీఓపెన్ చేయాల్సిందిగా రేవంత్ ఆదేశించినట్టుగా తెలుస్తోంది. సీఎం ను కలిసి న్యాయం చేయాలి అంటూ వేడుకున్నారు రేవంత్ తల్లి. రోహిత్ తల్లి సీఎం రేవంత్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. రోహిత్ తల్లి కేసును రీఓపెన్ చేశామని చెప్పారు సీఎం రేవంత్. సమగ్రంగా కేసు దర్యాప్తు చేయాలని కోరారు రోహిత్ తల్లి రాధిక. మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రోహిత్ వేముల సీఎం రేవంత్ రోహిత్ వేముల కేసు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు ప్రభాకర్?
నిన్న రోహిత్ వేముల కేసును క్లోజ్ చేయడం పైన వేముల రాధిక, రోహిత్ వేముల మదర్ వేముల రాధిక కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ ను కలిశారు. ఆమెతో పాటుగా హెచ్సియు స్టూడెంట్స్, అట్లాగే ఎన్ఎస్యుఐ స్టూడెంట్స్ 2017లో ఎవరైతే రోహిత్ వేముల మూవ్మెంట్ ను లీడ్ చేశారో వారందరితో వచ్చి కలిసి సీఎం ను కలిశారు. సీఎం చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. రోహిత్ వేముల కేసును విచారణ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ కేసులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పునర్విచారణ చేస్తాం, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీకు న్యాయం జరిగేలా చూస్తాం. అప్పుడు ఎవరైతే ఆరోపణలు మీరు చేశారో వాళ్ళందరిపైన కూడా సమగ్ర విచారణ చేస్తామనేది అయితే సీఎం హామీ ఇచ్చారు. సీఎంతో పాటుగా ఉన్న హెచ్సియు నేతలు, అప్పటి విద్యార్థి సంఘ నేతలకు కూడా సీఎం స్పష్టమైన హామీ ఇచ్చారు, మాట్లాడారు. కొద్దిసేపటి క్రితమే రోహిత్ వేముల తల్లి రాధిక బయటకు వచ్చారు. ఆమె కూడా TV9 తో మాట్లాడుతూ చెప్తున్నారు, సీఎం నుంచి స్పష్టమైన హామీ వచ్చింది. సడన్ గా కేసు క్లోజ్ చేయడం పైన కొంత ఆందోళనకు గురయ్యాం. కాకపోతే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీతో మేమైతే మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం అనేది అయితే రోహిత్ వేముల తల్లి రాధిక చెప్తుంది. సో మొత్తానికైతే నిన్న క్లోజ్ చేయడం, వెంటనే దాన్ని డీజీపీ సైబరాబాద్ కమిషనర్ ను కేసు రీఓపెన్ చేయాలని ఆదేశించడం, ఆ వెంబటే రోహిత్ వేముల తల్లి వేముల రాధికకి అపాయింట్.
ఒక్కసారి మీరు హోల్డ్లో ఉండండి ప్రభాకర్.
చంపింది వీసీ అప్పారావే. అది ఖచ్చితంగా ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా నేను చెప్పగలుగుతున్నాను. ఆ రోజు సస్పెండ్ చేశారు కదా ఐదుగురు పిల్లలు దళితులనే సస్పెండ్ చేసింది. ఈ రోజు రోహిత్ వేముల దళితుడు కాదు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు రోహిత్ వేముల చనిపోయాడు కాబట్టి వచ్చి చెప్పలేడనే చెబుతున్నారా? అది చాలా దుర్మార్గం. నా ఉసురు మీకు తప్పకుండా తగులుద్ది. అట్లా తగిలి తగిలి ఒకడు పోయాడు. ఇంకా మీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు టపా కడతా ఉంటారు. ఇంకా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఓడిపోయిద్దని భయంతో, ఓడిపోతే అందరినీ జైలు పాలు చేస్తారనే రాహుల్ గాంధీ గారి భయంతో ఇప్పుడు బ్లేమ్ చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీని బ్లేమ్ చేయడానికి 2 నెలల క్రితమే ఇది క్లోజ్ చేసేసారంట ఆల్రెడీ కోర్టుకి చేసేసారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో బయట పెడతానికి ఉద్దేశం ఏంటి? ఈ కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయడానికి. వాళ్ళు చేసినంత మాత్రాన్ని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఈ బీజేపీ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, అందరికీ తెలుసు.
అంటే మీ అబ్బాయి దళితుడు కాదు అని చెప్పేసి రిపోర్ట్లో పోలీసులు పేర్కొనడాన్ని ఎట్లా చూస్తారు మీరు?
మేడం, దానికి నేను రెస్పాండ్ అవుతాను. ఒకటి ఏంటంటే 2017
మీరు చెప్పండి, దళితుడు కాదు అని పోలీసులు చెప్పడాన్ని ఎట్లా చూస్తారు?
పోలీసులు ఎట్లా చెబుతారు దళితుడు కాదని? పోలీసులది ఎంక్వైరీ ఏమి ఉండదు కదా. ఇది అందరూ తెలిసింది, సామాన్యులు ప్రజలకు కూడా తెలిసింది, నా బోటి చదువు లేని దానికి కూడా తెలిసిన విషయమే ఇది. కన్న తల్లిని నేను దళితురాలిని, నేను దళితురాలైనప్పుడు నా కొడుకు దళితుడు కాదా?
రెండు
నేను ఖచ్చితంగా దళిత మహిళని, నేను కావాలని కేసులో వాళ్ళు ఇరుక్కుంటారనేసి ఇట్లా చేస్తున్నారు, దళితుడు కాదని ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు ఎంత ప్రచారం చేసినా కూడా నమ్మేవాళ్ళు ఎవ్వరు లేరు, ఈ దేశం మొత్తం నమ్మేవాళ్ళే లేరు. రోహిత్ వేముల దళితు, ఇంకంతే. దళిత్ అంటే దళిత్, దళిత్గానే పుట్టాడు, దళిత్గానే చచ్చిపోయాడు.
అంటే
ఇప్పుడు దళిత్ కాదంటే రోహిత్ వేముల వచ్చి చెబుతారు సాక్ష్యం. సరే దళిత్ కాదు అంటున్నారు. ఆ రోజు మిగతా నలుగురు ఇంకా ఉన్న నలుగురు నా బిడ్డలే, వాళ్ళు దళితులు. వాళ్ళ జీవితాలు ఏంటి అసలుకి? వాళ్ళ జీవితాల సంగతి, వాళ్ళకి ఈ రోజు దాకా వాళ్ళకి ఉద్యోగాలు లేవు, కేసు తీసేసేయలేదు వాళ్ళ మీద పెట్టిన కేసులు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు దళిత్ కాదని దళితని చంపేశారు, ఇప్పుడు దళిత్ కాదంటున్నారు. నా రోహిత్ని తీసుకొచ్చి నాకు ఇవ్వండి, నేనే నడి రోడ్డు మీద నిలబడేసి ప్రెస్ వాళ్ళందరిని పిలిచేసి నేను దళిత్ కాదు, నా కొడుకు దళిత్ కాదని ఒప్పుకొని నేను వెళ్ళిపోతాను పిల్లోని చేత పట్టుకొని.
అంటే తన క్యాస్ట్ బయట పడుతుందనే ఉద్దేశంతో, ఆ భయంతోనే చనిపోయాడు అని రిపోర్ట్లో ఇచ్చారు పోలీసులు.
ఏది చనిపోయినాక ఎట్లా చెబుతారు వాడు క్యాస్ట్ కాదని భయంతో సర్టిఫికేట్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తారని? ఇది చాలా చాలా దారుణం. నేను చాలా బాధపడుతున్నాను. నా పిల్లోడు చనిపోయినాక వాడు దళిత్ కాదు, దళిత్ అనే వాళ్ళు సస్పెండ్ చేసింది. ఏం బుద్ధి లేదా? కళ్ళు లేవా వాళ్ళకి? కళ్ళు ఎక్కడ పోయినాయి? వాడు సర్టిఫికేట్స్ అన్ని చూసారుగా, అవన్నీ సర్టిఫికేట్స్ అన్ని చూసే ఆ రోజు కాంతిలాల్ దండే కలెక్టర్ గుంటూరు, ఆయన రోహిత్ వేముల దళిత్ అని ఇచ్చాడు. ఇచ్చేసి వెంటనే 24 గంటల్లోనే మళ్ళీ దళిత్ కాదు, మళ్ళీ మేము రీ ఎంక్వైరీ చేయాలని చేశారు. ఈ బీజేపీ ప్రభుత్వం
అంటే ఆ సర్టిఫికేట్స్ కూడా ఫోర్జరీ చేశారని చెప్పేసి రిపోర్ట్లో ఇచ్చారు పోలీసులు. దీని మీద ఏం చెప్తారు?
ఫోర్జరీ చేస్తే ఈ యూనివర్సిటీలో ఎట్లా చేర్చుకున్నారు? కళ్ళు నాకు ఇంకా బూతులు వచ్చేస్తున్నాయి. కళ్ళు ఎవరన్నా ఇదేనయా? వాళ్ళు కళ్ళు పోయిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళేగా. ఆ సర్టిఫికేట్స్ చదువుకున్న ఆ సర్టిఫికేట్స్ ఫేక్ అయిన మామూలు అయిన తెలీదా? అంత మెరిట్ స్టూడెంట్ వాళ్ళు ఎట్లాగా ఫేక్ అని నాకు చెబుతారు? అసలు ఫేక్ అని చెబితే బయట తీసుకురండి, అవన్నీ బయట పెట్టండి, ప్రజలందరూ చూస్తారుగా. వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్లారు కదా వాళ్ళు.
అన్నీ ఇంకేంటి నెట్ ఏంటి 2 సార్లు క్వాలిఫై అయింది.
జేఆర్ఎఫ్.
జేఆర్ఎఫ్ 2 సార్లు క్వాలిఫై అయ్యాడు. వీసీ అప్పారావు కూడా క్వాలిఫై అవ్వలేదు, ఒక్కసారి కూడా చదివాడు చదవలేదు.
రోహిత్ వేములకు ఎస్సీ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ ఏ రోజు కూడా సర్టిఫికేట్ రిజర్వేషన్ వాడుకోకుండా సీట్స్ తెచ్చుకున్నాడు.
అంటే ఇప్పుడు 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 ఇంకో అంశం కూడా తెర మీదకి వస్తుంది.
నా కొడుక్కి ఎస్సీ సర్టిఫికేట్ ఉన్నా కూడా రిజర్వేషన్ వాడుకోకుండా నా కొడుకు వచ్చాడు,
అంటే ఇప్పటి వరకు
జనరల్లో వచ్చాడు.
జనరల్లో వచ్చాడు, మెరిట్గా పాస్ అయ్యి జనరల్లో వచ్చాడు. ఈ మోడీ, ఇది మోడీ తప్పుడు సర్టిఫికేట్ లాంటివి కాదు. చాయ్ వాలానని నేను గేట్ కాడ నిలబడతాను, నేను ఇండియా గేట్ కాడ కుక్కలా కాపలా ఉంటానని చెప్పేసి గెలిచాడు మోడీ.
అంటే అంటే ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ గురించి చెప్పండి.
మోడీ తెచ్చిన లాంటి సర్టిఫికేట్ కాదు నా కొడుకు.
8 years తర్వాత ఎలాంటి ఆధారాలు లభించలేదని పోలీసులు చెప్తున్నారు. సో పోలీసులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే 8 years మిమ్మల్ని ఎప్పుడన్నా పిలిచారా ఈ కేసులో? వాళ్ళు అడిగినటువంటి వివరాలను మీరు ఇచ్చారా?
అమ్మ నేను చెప్పడం కాదమ్మా, మీడియా వాళ్ళు మీరు అడగాల, ఎన్నిసార్లు ఆమెను పిలిచారు, ఎన్నిసార్లు ఎంక్వైరీ చేశారని మీరు అడగాల. ఏ రోజు పోలీసు నా దగ్గరకు వచ్చి అడగలేదు.
8 సంవత్సరాలు పోలీసులు నిద్రపోయి ఇప్పుడు లేచారు.
8 సంవత్సరాలు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఒక తను తంతే పోలీసులు లేచి ఇప్పుడు రిపోర్ట్ సబ్మిట్ చేశారనమాట. ఇప్పుడు దాకా నిద్రపోయిన వాళ్ళు ఇప్పుడు లేచారు. అది చాలా తప్పు, పోలీసులు కూడా అనుభవిస్తారు. చాలా తప్పుడు కేసు. ఆ పోలీసులకి బుద్ధి లేదు. చదువుకునే పిల్లోడిని ఫేక్ సర్టిఫికేట్స్ అంటాము, చదువుకునే పిల్లోడు చనిపోయిన పిల్లోడు దళిత్ కాదా అంటాము, అన్నం తింటలేదు గడ్డి ఏమైనా తింటున్నారా ఏంది పోలీసులైనా? చాలా తప్పుకు మాట్లాడుతున్నారు. నిజం నిజం మాట్లాడండి. మీరు వాళ్ళ దగ్గర జీతాలు తీసుకుంటున్నారా అని అనుకుంటున్నారేమో, అవన్నీ మేము ఇచ్చిన డబ్బులు. వాళ్ళని సొంతగా బీజేపీ వాళ్ళ జోబులో నుంచి ఇవ్వాల జీతాలు తీసుకుంటే వాళ్ళ వైపునే మాట్లాడాల్సిన అవసరం లేదు, నిజాయితీగా మాట్లాడండి.
అట్ ప్రజెంట్ బలమూరి వెంకట్ ఉన్నారు. బలమూరి వెంకట్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మొత్తం ఇష్యూకి సంబంధించి అయితే రోహిత్ వేముల మదర్ అయితే ఒకటే చెప్తున్నారు. రోహిత్ వేముల మదర్ మాత్రం రోహిత్ వేముల పూర్తిగా దళితుడే, తను చనిపోయిన 8 సంవత్సరాల తర్వాత అతడు దళితుడు కాదు అని ఎట్లా చెప్తారంటూ రోహిత్ వేముల తల్లి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాసేపు క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఆమె కలిశారు. కేసుకు సంబంధించినటువంటి రీఇన్వెస్టిగేషన్ కోసం ఆమె పట్టుబడుతున్నారు. ఆల్రెడీ దీనిపైన డీజీపీ కూడా నిన్ననే అధికారికంగా ప్రకటించారు. రోహిత్ వేముల కేసుకు సంబంధించి రీఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందంటూ కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి. సో ప్రెసెంట్ ఈరోజు ఉదయం అయితే రోహిత్ వేముల మదర్ ఇక్కడ ఉన్నారు. సో దాదాపు ఒక 20 minutes పాటు కూడా ఆయన సీఎంని కలిసినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో సీఎం ఇచ్చినటువంటి హామీ ఏంటి మేడం?
మాకు న్యాయం చేస్తానన్నారు. ఎలాగంటే మళ్ళీ రీ ఎంక్వైరీ ఏం చేసి అది నిజాయితీగా చేయించుతానమ్మా. నేను అడిగింది ఏంటంటే పిల్లల మీద కేసులు కూడా తీసేసేయండి, ఎంక్వైరీ చేసి అన్నాను. ఈ 2 పనులు చేస్తానన్నారు. అది ఈ ప్రభుత్వంలో నాకు ఖచ్చితంగా న్యాయం జరుగుద్దని అనుకుంటున్నాను. ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేస్తారు నాకు న్యాయం.
హెచ్సియులో చాలామంది స్టూడెంట్స్ ఇంకా ఆందోళన చేస్తున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే మాకు సీఎం గారు ఈ రోహిత్ వేముల ఇష్యూ కింద న్యాయం చేస్తానని చెప్పారు. రీ ఎంక్వైరీకి పెట్టారు. స్టూడెంట్స్ మొత్తం కూడా ఆందోళన పెద్దగా చేయొద్దు, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఎప్పుడెప్పుడు స్టూడెంట్స్ మీదకి పడాలా, వాళ్ళని లాఠీ చార్జీ చేయటం, వాళ్ళని కేసులు ఇరికించడం చేస్తున్నారు. పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆందోళన చేయాలంటే ముందు నేను నిలబడతాను, నా వెనకాల అందరూ ఈ దేశం మొత్తం స్టూడెంట్స్ చేద్దాము, కొంచెం తేడా కనపడితే చేద్దాము బీజేపీ మీద.
ఇక్కడే కాదు, ఢిల్లీ జేఎన్యూలో కూడా మీ అబ్బాయికి సంబంధించినటువంటి ఇష్యూ పైన అక్కడ కూడా ఆందోళనలు చెలరేగుతున్నాయి.
తొందరపడబాకండి.
సో అక్కడ వాళ్ళకు కూడా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ దేశంలో ఆందోళన చేసే స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనకి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. రీ ఎంక్వైరీకి వేస్తున్నారు, అది నిజాయితీగా చేస్తామని మనకు చెప్పారు. ఎక్కడెక్కడ యూనివర్సిటీల్లో కేసులు ఉన్న స్టూడెంట్స్ అందరి మీద కూడా కేసులు ఎంక్వైరీ చేసేసి కేసులు తీసేసి ఏర్పాటు చేస్తున్నారు. ఆందోళన తగ్గించేసేయండి నేను చెబుతున్నాను.
అంటే మీకు
ఏదైనా ఆందోళన చేయాలంటే స్టూడెంట్స్ ముందు నేను నిలబడతాను, అప్పుడు ఆందోళన చేద్దాము. ఇప్పుడు ఆందోళన చేయబాకండి నాన్న, అందరు తగ్గించేసేయండి.
ఇప్పుడు మీకున్నటువంటి అనుమానాలు ఏంటి? అంటే నిన్న డీజీపీ ఒక ప్రకటన చేశారు, వాళ్ళ తల్లికి ఉన్నటువంటి అనుమానాల దృష్ట్యా కేసును రీఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పారు. సో మొత్తం రోహిత్ వేముల ఆత్మహత్య ఎపిసోడ్లో మీకున్నటువంటి అనుమానాలు ఏంటి తల్లి?
రోహిత్ వేముల హత్య చేసుకునేవాడు కాదు, ఆత్మహత్య చేసుకునేవాడు కాదు. రోహిత్ వేముల అది ఖచ్చితంగా హత్య. వాళ్ళ ఆత్మహత్య అంటున్నాను, నేను హత్య అంటున్నాను. అదొకటి ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ ఏమో ఇప్పుడు కావాలి, అప్పుడు క్యాస్ట్ విషయం, ఆ క్యాస్ట్ దళిత్ అనేసి ఆ రోజు ఎంక్వైరీ సస్పెండ్ చేశారు, సోషల్ బాయ్కాట్ చేశారు. అది కాదు అంటున్నారు, సోషల్ బాయ్కాట్ కాదు అంటున్నారు వాళ్ళు. అది కాదంటే ఎట్లా కుదురుద్ది? ఇప్పుడు మెస్లోకి వెళ్ళొద్దన్నారు, అడ్మినిస్ట్రేషన్ కాడికి వెళ్ళొద్దన్నారు, రోడ్డు మీద తిరగొద్దన్నారు, ఏది యూనివర్సిటీలో. ఇదంతా సోషల్ బాయ్కాట్ కాదా? ఖచ్చితంగా అదే, అది కాదన్న దాని గురించి ఒకటి ఎంక్వైరీ చేయాలి. నా కొడుకు ఇప్పుడు నా కొడుకు దళిత్ కాదని అంటున్నారు, దాని మీద క్యాస్ట్ మీద ఒక ఎంక్వైరీ కావాలి. మళ్ళీ ఏమో ఇప్పుడు ఈ
ఎవిడెన్స్ లేదని చెప్పేసి
ఎవిడెన్స్ లేదనేసి కేసులన్నీ తీసేస్తున్నారు. నా కొడుకుని చంపిన వాళ్ళందరూ జైలుకి వెళ్ళాలి, వాళ్ళకందరూ శిక్ష పడాలి.
ఇప్పుడు వీళ్ళందరికీ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు? ఏబీవీపీ యాక్టివిస్టులు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, అప్పటి వీసీ అప్పారావుకి సంబంధించి కావచ్చు, వీళ్ళందరికీ కూడా వీళ్ళకు ఈ ఆత్మహత్యతో ఎలాంటి ప్రమేయం లేదని చెప్పేసి పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు.
వాళ్ళు ప్రభుత్వం ఉందమ్మా.
సో దీని మీద ఏం చెప్తారు మేడం?
ఆత్మహత్య అట్లాంటి ప్రమేయం లేదంటే మీ మీడియా వాళ్ళందరూ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, హత్య చేసిందే వాళ్ళని. ఆత్మహత్యతో ఎట్లాంటి ఆత్మహత్య కాదు అది. రోహిత్ చనిపోవటం ఎట్లాంటి ప్రమేయం లేదన్నమాట చాలా చాలా అబద్ధం అది. వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఈ బీజేపీ మొత్తం దేశం మొత్తంలో ఓడిపోబోతుంది. ఓడిపోతే వాళ్ళ హంగులు అయాములు అన్నీ బయటపడతాయని భయంతో వాళ్ళు ఇది కేసుని 2 నెలల క్రితమే కేసుకి కోర్టుకి సబ్మిట్ చేసి ఇప్పుడు రిలీజ్ చేయడంలో చాలా చాలా అన్యాయం. అది బ్లేమ్ చేయడానికి చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే రాహుల్ గాంధీ గారు.
అంటే రిపోర్ట్లో మొత్తం కేసుకు సంబంధించి కాకుండా రోహిత్ వేముల క్యాస్ట్ పైనే ఎక్కువగా పోలీసులు పేర్కొనడాన్ని ఎట్లా చూస్తారు?
Police, they are not the right person to give the caste certificate. Collector has to give the caste certificate or MRO has to give the certificate. For the past 8 years, they have not submitted any caste certificate. So, who are the police to make a file that he is not a SC? So, police wrongly prepared the list and they have submitted the report to the court.
తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు పోలీసులు, అది చెల్లదు. Thanks.
ప్రస్తుతం అంటే అది ఓవరాల్గా రోహిత్ వేముల మదర్ మాత్రం ఒకటే చెప్తున్నారు, 8 సంవత్సరాల తర్వాత అతడు దళిత్ కాదు అనేటువంటి విషయాన్ని ఎట్లా పోలీసులు చెప్తారు, అతని క్యాస్ట్ని పోలీసులు ఎట్లా డిసైడ్ చేస్తారంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆమె కలిశారు. సో కేసుకు సంబంధించినటువంటి రీఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఆమెకున్నటువంటి అనుమానాలతో ఒక రిప్రజెంటేషన్ని సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇచ్చారు. సీఎం కూడా సానుకూలంగా స్పందించారు. ఆల్రెడీ రాష్ట్ర డీజీపీ సైతం దీనిపైన రీఇన్వెస్టిగేషన్ని ఆదేశిస్తూ సైబరాబాద్ సిపికి కూడా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మళ్ళీ రోహిత్ వేముల కేసుకు సంబంధించినటువంటి రీఇన్వెస్టిగేషన్ అంతా కూడా కొనసాగబోతుంది.